Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక సరోజ పెద్ద గొడవ అయితే పెట్టుకొని అసలు ఈ అమ్మాయి ఎందుకు ఇక్కడ ఉండాలి, అసలు నువ్వు ఋషి సారు కాదు కదా, ఇంట్లో నుంచి వెళ్ళిపోవే అని చెప్పేసి ఇక వసుని అయితే బయటికి వెళ్ళిపోమని చెప్పేసి గట్టిగా గట్టిగా అరుస్తూ ఉంటే ఇక రిషి వచ్చి ఏంటి అలా అంటావు, తను మన అతిథి కదా, తను బయటికి వెళ్ళడం ఏంటి, తను బయటికి వెళ్తే నీకు తెలుసు కదా అని చెప్పేసి ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. ఇక నా మాట వినండి మేడం, మీరు లోపలికి వెళ్ళండి అని ఇక వసుని లోపలికి అయితే పంపించేస్తాడు. ఇక సరోజతో గొడవపడి మన ఇద్దరు పెళ్లి కూడా జరుగుతుంది కదా త్వరలో అని అంటే, నేను నీతో చెప్పానా నేను పెళ్లి చేసుకుంటానని అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత రాధమ్మ ఏంటి ఇలా జరుగుతుంది నానమ్మ, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి ఒక్కటే ఇక బాధపడుతుంది. నువ్వు వాడిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే వాడిని నీ వెనకాల తిప్పుకోవాలి కానీ ఇలా తిట్టుకుంటా ఉంటే ఎలా అని చెప్పేసి వాడి కోపం వస్తే పెళ్లి కూడా చేసుకోడు అని చెప్పేసి అనేసరికి ఇంటికి వెళ్ళి ఏడుస్తూ కూర్చుంటుంది అనమాట. ఇక వాళ్ళ నాన్న అయితే ఏమైంది అని చెప్పేసి అంటే, ఇంకేం కావాలి నీకెటు బావని పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు కదా, అది ఎవరితో వచ్చి కూర్చొని నా మొగుడు నా మొగుడు అంటుంది. ఇక తాను కూడా బావ కూడా దాని వెనకాలే తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు మనం పెళ్లి చేసుకున్నాం బావ అని అంటే నేను పెళ్లి చేసుకోను అనేసి అంటున్నాడు. ఇక నేను బావ లేకుండా బ్రతకలేను, నువ్వు నన్ను అర్థం చేసుకోవు, బావతో పెళ్లి చేయమంటే ఒప్పుకోవు. ఇక అక్కడ బావ కూడా నన్ను చిన్నప్పటి నుంచి నేను బావకి అసలు ఎంత ఇష్టమో, నన్ను అసలు ఎంత బాగా లవ్ చేసేవాడు, ఇప్పుడు ఎందుకు ఇలా తయారయ్యాడు, మారిపోయారు అందరూ అని చెప్పేసి ఇక ఆవిడొచ్చి బావను మార్చేసేస్తుందని చెప్పి ఇక చాలా అంటే చాలా ఏడుస్తూ అమ్మమ్మ కూడా ఇక తనతోనే ఇక క్లోజ్ అయిపోయి ఇక వాళ్ళనే సపోర్ట్ చేస్తుందని చెప్పి ఏడుస్తూ ఇక తనైతే ఇక సూసైడ్ చేసుకుందాం అన్నట్లుగా అయితే చేస్తుందన్నమాట. ఇక దాంతో పరుగు పరుగున పరుగు పరుగున రూమ్లోకి వెళ్ళిపోయి ఇక సరోజ అది గడి తీయదనమాట. ఇక వెంటనే అయితే రంగాకైతే కాల్ చేసేసి ఏం చేశారా నా బిడ్డని, అది తలుపు గడేసుకుంది, ఇది ఏమన్నా అయితే మాత్రం ఊరుకోనని చెప్పేసి అంటే ఇక రంగా పరుగు పరుగున అయితే వచ్చి సరోజని ఆ డోర్ బద్దలు కొట్టేసి ఇక కిందకి దించినట్లుగా తీసుకొచ్చి, ఎందుకు ఈ పిచ్చి పనులు నీకు చెప్పాను కదా, ఆవిడకి మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు, అందువల్లే నేను రంగాని అంటున్నా కానీ రిషి సార్ రిషి సార్ అంటుంది అని చెప్పేసి ఇక చాలా అంటే బాధపడిపోతూ నువ్వు ఇలా చేస్తే ఎట్లా చెప్పు అని చెప్పేసి ఇక తన్ని మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకోనని చెప్పావు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మరి పెళ్లి చేసుకుంటే అసలే ఏం అర్థం కాక ఉంటే మధ్యలో ఇప్పుడు పెళ్ళి పెళ్ళి అంటే ఏమంటాను అని చెప్పి ఇక తన్ని ఇక ఊరడేస్తాడనమాట. కొన్నాళ్ళు వెయిట్ చెయ్యి, ఆ అమ్మాయిని పంపించేసిన తర్వాత అది ఆలోచిద్దాము తర్వాత సంగతి అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. కాదు తన ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే నేను అస్సలు ఊరుకోను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వస్తారా తప్పక ఇంట్లో నుంచి అయితే బయటికి వెళ్ళే మార్గం అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే ఇక ఇక్కడుండి వీళ్ళిద్దరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ నావాడంటే నావాడు, నావాడంటే నావాడు అని అంటే ఇక సీరియల్ అంతా అసలు ముందుకు ఎలా వెళ్ళడం. అందుకని చెప్పి ఇక వస్తారా అయితే బయటికి వెళ్తానికి సరే తన్ని నేను బయటికి పంపించేసేస్తాను, నువ్వు ఏ పిచ్చి పనులు ఏమి చెయ్యొద్దు అని చెప్పేసి సరోజకు నచ్చ చెప్పి రంగా ఇంటికి వచ్చి ఏంట్రా ఏమైందిరా అని చెప్పి రాధమ్మ అయితే అడుగుతుందనమాట. ఏమయ్యేదేంటి ఈ గొడవల వల్ల అది హ్యాంగింగ్ చేసుకోవడానికి అట్లా చేసింది, ఎవరు అర్థం చేసుకోరు, నా బాధ ఎవరు అర్థం చేసుకుంటారని చెప్పేసి అంటూ ఉంటే ఈలోగా వస్తారే ఇక బ్యాగ్ పట్టుకొని బయటకు వచ్చేస్తూ నా వల్ల మీరు ఇలా డిస్టర్బ్ అవ్వడం నాకు కరెక్ట్ అనిపించట్లేదు, మీరు నా రిషి సారే, ఆ విషయం నేను ఖచ్చితంగా మీకు ఎలాగైనా నేను నిరూపిస్తాను, ఇక్కడే ఉండి నిరూపించాలనుకున్నాను కానీ ఇలా అయితే అవుతే నా వల్ల వేరే వాళ్ళు సఫర్ అవ్వకూడదు అని చెప్పేసి ఇక అనుకుంటూ వెళ్తాననేసి అంటే ఎక్కడికి మేడం ఎక్కడికి వెళ్తారు, మీ ప్రాణాలకు ప్రమాదం ఉంది కదా ఎక్కడికి వెళ్తారని అంటే ఎక్కడికైనా వెళ్తాను, స్కూల్లో జాయిన్ చేయించారు కదా టీచర్గా, ఇక అక్కడే ఎక్కడన్నా చూసి ఉంటానని చెప్పేసి అంటే ఇక వెంటనే బుజ్జిని పిలిచి ఇక బుజ్జి మేడం ఉండటానికి ఏర్పాట్లు చేయరా అని చెప్పేసి అంటే ఇక బయటే ఉండేటట్టు ఇక వసుధారాని అరేంజ్ అయితే చేస్తాడనమాట. ఇక సరోజ దగ్గరకు వచ్చి నీకు ఓకే కదా, ఇక ఆవిడ బయటికి వెళ్ళిపోయింది, కాకపోతే ఆవిడకి అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటాను, ఎందుకంటే ఆవిడకి మెంటల్ సరిగ్గా.